విద్యుత్ ఛార్జీలు పెంపుపై వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టడం విడ్డూరంగా ఉందని కురుపాం ఎమ్మెల్యే తోయిక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ఆమె క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి రైతులను ప్రజలను ఇబ్బందులు పెట్టిందన్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని శుక్రవారం వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గతంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నిరసనలు చేపట్టడం జరిగిందని జగదీశ్వరి గుర్తు చేశారు. వైసీపీ చేసిన తప్పును కూటమి ప్రభుత్వంపై నెట్టివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ సమావేశంలో టీడీపీ మండల కన్వీనర్ పాడి సుధా, టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి మర్రాపు పురుషోత్తం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పై ధర్నా చేయడం వైసీపీ పరిపాలనలో మరి ఏ విధంగా అయితే విద్యుత్ ఛార్జీలు పెంచారో వాళ్ళే పెంచి వాళ్ళే ధర్నా చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఐదు ఏళ్లలో ఎన్నిసార్లు పెంచారు విద్యుత్ ఛార్జీలు అంటే ఐదు సంవత్సరాల్లో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి ఏ విధంగా పెంచామని చెప్పి టీడీపీ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు పైచిలకు అవుతుంది నెలలు. కాబట్టి ఐదు సంవత్సరాల్లో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి మరి అలాగే రైతులపై భారం మోపి మరి ఈ రోజు చూసుకుంటే నిన్నటికి అన్ని దగ్గరలో రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. అసలు ఏ విధంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు? మీరు పెంచిన దానికి మీరే అక్కడ నిరసన కార్యక్రమం తెలియజేయడం చాలా విడ్డూరంగా ఉంది. ప్రజలు కూడా అంటే ఏంటి గత గతంలో వాళ్ళే ఉన్నప్పుడు వాళ్ళే పెంచారు కదా అని నవ్వుకుంటున్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో రైతులపై ఎంత విద్యుత్ ఛార్జీలు పెంచారు, తర్వాత ప్రతి ఇంటికి ఎంత విద్యుత్ ఛార్జీలు పెంచారు అనేది మీకు తెలీదా? గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచేటప్పుడు మరి ఎన్నిసార్లు పెంచారనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి, ఎన్నిసార్లు పెంచారనేది. ఇప్పుడు ఉన్నటువంటి ఆ టీడీపీ వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అంటే ఆరు నెలలకి ఇవన్నీ ఎంత భారం మోపుతుందో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ఇవన్నీ కూడా పోలవరం జల విద్యుత్ కేంద్రంలో రెండు వేల ఇరవై ఒకటి పూర్తి చేయకపోవడం వలన మొత్తం టోటల్ గా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు నష్టం జరిగింది. మరి ఇవన్నీ ఈ ఇవన్నీ కూడా ఈ నష్టం వచ్చినవన్నీ కూడా అంటే టీడీపీ చేసిందా? మరి గత పాలకులు మరి ఏం చేశారు? గత ప్రభుత్వంలోనే ఇవన్నీ జరిగాయి కదా. మరి వీటికి సంబంధించి దానికి బాధ్యత టీడీపీదే అనేసి అంటే అది ఎలాగా అవుతుంది? ఒకసారి తప్పు చేస్తే మమ్మల్ని శిక్షిస్తారు ప్రజలు, దానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని ఇప్పుడు ప్రజలు అమాయకులు కాదు కదా, ప్రజలు కూడా తెలివిగలోలే, ప్రజలందరూ కూడా తెలివితేటలు ఉండే అందరిని ఎన్నుకున్నారు. కాబట్టి నిన్న చేసినటువంటి విద్యుత్ ధర్నాపై అయితే టీడీపీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చేసిన దానికి మా పైన మోపడం ఇది చాలా అన్యాయం. ఇదంతా ప్రజలందరూ గమనించి చూస్తున్నారనేసి నేను మీడియా సోదరులకు తెలియజేసుకుంటున్నాను.